చేస్తా ఉండండి. వీడియో కనిపిస్తున్నాడా? ఆటో డ్రైవరు ఈడే అనమాట. ఆటో డ్రైవరు కాకి సెట్ వేసుకున్నాడు కదా, ఆడే ఆడే ఆటో డ్రైవర్. ఓకేనా? చూసుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా ఇక్కడ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి వీడి దగ్గర, సరేనా? వస్తూనే ఉండండి. ఆటో నెంబర్ ఆడది వచ్చేసి ఇక్కడ చూపిస్తాం మీకు. ఆటో నెంబరు KA 02 AA 6514. ఓకేనా? వేస్ట్ నా కొడుకు నా గాడిని పట్టుకొని ఇప్పుడు 2 అవర్లు అయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది గాడి. 2 అవర్లోనే టైం అయితే వేస్ట్ అవుతుంది ఇక్కడ. గైస్, ఎవరైనా ర్యాపిడో చేస్తూ ఉంటే మెజెస్టిక్ బస్ స్టాండ్ మాత్రం రావద్దండి. ఇక్కడ చూస్తున్నా కదా, ముందర ఉంది కదా నా గాడి, ఇదే అనమాట. 3992 ఎలక్ట్రికల్ గాడి. ఇక్కడైతే ఆటో డ్రైవర్స్ అయితే జగడం చేసి వెళ్తున్నారు. ఆటో డ్రైవర్స్ మొత్తం వాళ్ళనమాట. అక్కడ కనిపిస్తున్నారు కదా ముందర. ఇక్కడైతే పోలీస్ స్టేషన్కి అయితే హ్యాండ్ ఓవర్ చేశారనమాట వెహికల్. నేనైతే ఇక్కడ పక్కలోనే పోలీస్ స్టేషన్ ఉందన్నమాట, ఇదే అనమాట పోలీస్ స్టేషన్. సో నేనైతే వెయిట్ చేస్తున్నాను. కాల్ ర్యాపిడోకి అయితే కాల్ సెంటర్ కాల్ చేశాను. వాళ్ళైతే ఫోన్ చేస్తాం బ్యాక్ అని చెప్పారు. లేదా 1500 ఇక్కడ ఫైన్ కట్టేసుకోమంటున్నారు. ఫైన్ కడితే కూడా డబ్బులు అయితే కట్టిన తర్వాత రిసిప్ట్ ఇవ్వని అంటున్నారు. So Rapido call centre phone చేస్తే రిసిప్ట్కి ఇస్తేనే రీఫండ్ అవుతుంది అని చెప్పారు. సో అందుకనేసి నేనైతే వెయిట్ చేస్తున్నాను అనమాట. సో నా గాడి చూసారు, ఇక్కడే ఉంది. ఆటో డ్రైవర్స్ మొత్తం అక్కడ ఉన్నారు కదా, వాళ్ళే అనమాట. సో ఉండండి, ఏం నెక్స్ట్ ఇప్పుడు చూస్తున్నారా, నా గాడి ఇంకా ఇక్కడే ఉందన్నమాట. పోలీస్ స్టేషన్ ముందరనే ఉంది. నేనైతే మెజెస్టిక్ బస్ స్టాండ్ అది ఫ్లైఓవర్ ఉంది కదా, నడుచుకోండి లేదు, దానిపైన నుండి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. గాడి ఇంకా అక్కడే ఉంది. 1500 అయితే పే చేయమంటున్నారు. నేనైతే పే చేస్తా, కానీ చలాన్ ఇవ్వను అంటున్నారు. చలాన్ ర్యాపిడో కాల్ సెంటర్ కాల్ చేస్తే చలాన్ ఇస్తే అదే ఫోటో పంపిస్తే మీకైతే రీఫండ్ అయితే చేయిస్తామని చెప్పారు. వీళ్ళైతే చలాన్ అయితే ఇయ్యను అంటున్నారు పోలీసు వాళ్ళు. అందుకనేసి గాడి అక్కడే ఉంది. 2 హెల్మెట్లు గాడికి వచ్చేసి పోలీస్ స్టేషన్ లోపల ఇదే అనమాట. పోలీస్ స్టేషన్ కింద ఉంది, దాంట్లో ఉందన్నమాట. నేను ఇంకేం చేసేది, కాల్ బ్యాక్ చేస్తాము టీము అది ఇది అని చెప్పారు. కాల్ సెంటర్ నుండి వస్తారు ఏమైనా. అందుకనే ఇంకా మహేష్కి ఒక రౌండ్ వేస్తామనేసి పైనకి వచ్చాను. అండ్ అక్కడ కూడా ఆడే అనమాట ఆటో డ్రైవర్. వీడు జూమ్ చేస్తా ఉన్నాడు, వీడు కనిపిస్తున్నాడా? ఆటో డ్రైవరు ఈడే అనమాట. ఆటో డ్రైవరు కాకి సెట్ వేసుకున్నాడు కదా, ఆడే ఆడే ఆటో డ్రైవర్. ఓకేనా? చూసుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా ఇక్కడ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి వీడి దగ్గర, సరేనా? వస్తూనే ఉండండి. ఆటో నెంబర్ ఆడది వచ్చేసి ఇక్కడ చూపిస్తాం మీకు. ఆటో నెంబరు KA 02 AA 6514. ఓకేనా? వేస్ట్ నా కొడుకు నా గాడిని పట్టుకొని ఇప్పుడు 2 అవర్లు అయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది గాడి. 2 అవర్లోనే టైం అయితే వేస్ట్ అవుతుంది ఇక్కడ. వాడే ఆటో డ్రైవరు గాడి అయితే మనదైతే పట్టించిందనమాట. ఇక్కడ వాడు వెళ్ళిపోయే లోపలికి రాని ఉండు అని చెప్తా. వీళ్ళు ఎక్కడ ఉన్నారు కదా ఇద్దరు, వీళ్ళే అనమాట. ఆటో అయితే మన అయితే ఆటో డ్రైవర్స్ ఇద్దరు వెహికల్ అయితే పట్టి అయితే పోలీస్ స్టేషన్కి అయితే పంపించారు. నేనైతే వెయిట్ చేస్తున్నా, ఆల్రెడీ 1 అవర్ అయిపోయింది.